నమస్తే, నేను మీ అనిల్ కుమార్ కుంట. ఈరోజు విషయానికి వచ్చేసి police వ్యవస్థ. అందరు అనుకుంటారు, అమ్మో police స్టేషనా, బో పోలీసు వాళ్ళకి ఇచ్చేసినాం, అమ్మా ఎన్ని పైసలు తింటారో ఏందో, మొత్తం తినేస్తారా నాయన, ఇలా అమ్మా ఇంత అడిగిండు అంత అడిగిండు, ఇట్లా అయింది అట్లా అయింది, ప్రతిరోజు వింటనే ఉంటాం. కాకపోతే వాళ్ళ కష్టం ఏమని తెలుసా? నిజంగా కష్టాలు. ట్రాఫిక్లో ట్రాఫిక్ police గురించి తీసుకుందాం. వాళ్ళు మన కోసమే కదా హెల్మెట్ పెట్టుకొని తిరగండి అనేది, రూల్స్ ప్రకారం పాటించండి అని చెప్పింది. ఎంత పొగ ఎంత కాలుష్యంలో కూడా వాళ్ళు నిల్చుండి సిగ్నల్స్ చెప్తూనే ఉంటారు. మరి వాళ్ళది కష్టం కాదా? వాళ్ళు నిల్చుండే ఉంటారు. అది కాకుండా క్రైమ్ police వాళ్ళు పొద్దున్న లేస్తే రాత్రి లేస్తే సమయం లేదు, సందర్భం లేదు, వాళ్ళకి ఏమైనా డ్యూటీ టైమింగ్లా? పొద్దున్న లేస్తే రాత్రి లేస్తే తిరుగుతూనే ఉండాలి, ఎప్పుడు ఫోన్ వస్తే ఎప్పుడు పోవాలి, 24/7. మరి వాళ్ళ కష్టాన్ని ఎవరు గుర్తించాలి? సరే, ఈ డబ్బులు ఇచ్చిన అలవాటు చేసింది ఎవరు? మనమేగా. సార్ మమ్మల్ని కొట్టొద్దు, సార్ మమ్మల్ని ఏమనొద్దు, మేము చేసింది తప్పే, అయితే ఇగో దీనికైతే ఇంత ఉంచుకోండి అని చెప్పి ఇచ్చింది ఎవరు? మనమేగా. మనమే అలవాటు చేసి, మరి అలవాటు చేసిన తర్వాత అలవాటు అయిపోతుంది కదా. అలవాటు అయినప్పుడు వాళ్ళు డబ్బులు ఖచ్చితంగా తీసుకుంటారు. అలవాటు చేయమన్నది ఎవరిని? మీరు ఎందుకు చేశారు ఫస్ట్? ఓకే, పోనీ అందరు తీసుకుంటారా? కాదు కదా. ప్రతి విషయంలో అందరినీ బదనాం చేయడం ఒకటైతే కన్ఫర్మ్గా ఉంటుంది. ఒక్క విషయం అర్థం చేసుకోండి, police అన్నలో కూడా చాలా సైలెంట్లు, ఒక్క సైలెంట్లు కాదు వందల సైలెంట్లు కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలకు తెగించి చేసిన కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు కుక్కొల్లులుగా ఉన్నాయి. ఎవరన్నా ఎక్కడన్నా ఏ ప్రాబ్లం అయినా, ఏ సమస్య అయినా, ఎలాంటి సమస్య అయినా ముందుండేది పోలీసులే కదా. మరి అంటే వాళ్ళ అధికారులు చెప్తుంటారు, వాళ్ళకు లీడర్లు చెప్తుంటారు, ఇంకొకరు చెప్తారు, ఏదో చేస్తారు, ఓ కాడ ఇబ్బందులు జరగచ్చు, జరగలేదు అంటలేను. కానీ వాళ్ళ సేవ కరోనా టైంలో కూడా వాళ్ళ సేవ విపరీతమైన సేవ చేసారు కదా. అట్లే ప్రతి విషయాన్ని చూసుకోండి, ఏ విషయంలో అయినా వాళ్ళు hands up, police hands up. Thank you, ధన్యవాదాలు.